ఇప్పుడు దేవుడు కూడా ఈ లోకంలో మానవుడుగా చిన్నపిల్లనప్పుడు నాకు జ్ఞానము కావాలని గురువు యొద్ద ఆయన కూడా విద్య నేర్చుకున్నట్టుగా ఆయన జ్ఞానం సంపాదించుకున్నాడంట. దేవునికి స్తోత్రం.
స్తోత్రం.
తండ్రి యొద్ద ప్రార్థన చేసి లోబడుతూ సమాజములలో మంచిగా పేరు. యేసు జ్ఞానమందును ఒకటో దశ. ప్రైజ్లో చెప్పండి ఒకసారి.
హల్లెలూయా.
ఒకటో సంఖ్య చెప్పాను, ఇందాక చెప్పాను మీకు నేను. ఒకటో దశ ఏంటి? బాల్య దశ. Praise lord. బైబిల్లో ఒకటో గ్రంథం ఏంటి మనకు? మత్తయి సువార్త నూతన గ్రంథం. యేసు జ్ఞానమందును. రెండోది వయస్సులో అభివృద్ధి పొందుతూ ఆరోగ్యవంతులుగా ఉండాలి మీరు.
వయస్.
బలహీనులు కాదు. చాలా బలహీనమై కొంతమంది రాలేక నేను తిరగలేనని చెప్పేసి బాధపడుతూ సరిగా ఆహారం తినక నిద్రపోకుండా తిరుగుబాటు అయిపోయి చెడు ఉద్దేశాల్లో పోయి ఆ సినిమాలు కాడ కూర్చోవడం, ఆ టీవీలు కాడ సినిమాలు పెట్టుకోవడం, ఇలాంటివి మనం పనికిరాదు. దేవునికి స్తోత్ర. మీరు అభివృద్ధి పొందే వయసులోకి ఎక్కాలి.
హల్లెలూయా.
హల్లెలూయా. మంచి భోజనం భోజనం చేయండి, మంచి నిద్రపోండి, మంచిగా స్నానం చేయండి, మంచిగా లోబడండి, మంచి పదార్థాన్ని, చెడు మాట వినగాకండి, చెడు కథలు చూడగాకండి, చెడు నడిపించకూడదు, చెడు వినకూడదు, చెడును మనము చూడకూడదు, పలకూడదు. చాలా విషయాలు అయిన పని అవసరం లేదు. కనుక యేసు ఒకటి నెంబర్ వన్ ఏంటంటే జ్ఞానమందు ఉన్నాడండి.
జ్ఞానమందు,
రెండోది వయసులో రోజు రోజుకు మారిపోతున్నాడు.
వయసు యందు.
ఇది పెట్టే ఎప్పటికి ఇట్నే అనకూడదు, మారాలి. హల్లెలూయా చెప్పండి. వయసులో కూడా అభివృద్ధి రోజు రోజుకు బలపడుతుండాలి. ఎలాగ మనం మంచి భోజనం బలపడుతున్నాం. మన పెద్ద పాస్టర్ అటువే అయినా పెద్ద పాస్టర్ ఇక్కడే పాస్టర్, మన పాస్టర్ చిన్న చిన్నగా బలపడినట్టు రోజు అంటే అట్లా లావు కావాలి కదా మీకు.
స్తోత్రం.
దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి.
హల్లెలూయా.
రోజు రోజుకు ఆహారం కూడా ఎక్కువ పెంచాలి. అంతకుముందు అంతే ఉండకూడదు. ఈ పొద్దు తింటే ఇంకొకరు పెంచుకోవాలి. దేవునికి స్తోత్రం. ఈ పొద్దు రోజు చదివితే రేపు ఇంకొకరు ఎక్కువ చదువుకోవాలి. ఈ పొద్దు రోజు చెప్పాలంటే ఇంకొకరు ఎక్కువ ప్రార్థన చేసుకోవాలి. ఇవి పెంపకం అన్నమాట, అభివృద్ధి. చిన్న మొలక నీళ్ళు వస్తుంటే అది రోజు రోజుకు ఎక్కి ఒక వృక్షముగా తయారయ్యింది కదా. దేవునికి స్తోత్రం. అలాగే మీరు రోజు రోజు దేవుని వాక్యం వింటూ నమ్మకంగా ఉంటే ఆత్మీయంగా ఎదుగుతారు, శారీరకంగా బలపడతారు, అభివృద్ధి పొందుతారు.
హల్లెలూయా.
యేసు జ్ఞానమందును.
జ్ఞానమందును.
హల్లెలూయా.
హల్లెలూయా.
రెండోది వయస్సునందును.
వయసు.
రెండో దశ. మనం రెండో దశ ఏంటి ఇక్కడ? బాల్యం తర్వాత యవ్వనం దశ. ప్రైజ్ లార్డ్ చెప్పండి. ఒక.